ప్రజల మద్దతుతో, ప్రజల ఆశీర్వాదంతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్ర‌భుత్వాన్ని ఎవడ్రా కూల్చేదంటూ Congress party Adilabad assembly incharge Kandi Srinivas Reddy ఘాటుగా వ్యాఖ్యానించారు. పట్టణంలోని డైట్ కళాశాల మైదానంలో ఆయన అధ్యక్షతన జరిగిన జనజాతర సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వాన్ని కూల్చేయాలని కుట్ర పన్నితే చెట్టుకు కట్టేసి కొడతామంటూ ఆయన తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణను భారీ మెజారిటీతో గెలిపించుకుందామని ఆయన పిలుపునిచ్చారు. ప్రతి కార్యకర్త క్షేత్రస్థాయిలో పనిచేసి కాంగ్రెస్ విజయానికి దోహదపడాలని పేర్కొన్నారు కంది శ్రీనివాసరెడ్డి.
ఆదిలాబాద్ జిల్లాకి అతిథిగా వారికి కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం. కొంచెం దూరంలో నిలబడ్డా అయినా కూడా జరిగితే ప్రజలందరికీ ఉచితంగా
ఈ రోజు ఒక ఆదివాసీ మహిళకు టికెట్ ఇవ్వడం అనేది ఆదిలాబాద్ ఒక చరిత్ర, ఒక హిస్టరీ ఇది. మీ అందరూ కూడా రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి అది చేయడానికి మీరందరూ కూడా నాకు.
ఆదివాసి బిడ్డ.
లక్షలకు ఇల్లు చొప్పున సంవత్సరానికి మూడు నాలుగు లక్షల యాభై వేల ఇల్లు కట్టిస్తానని కూల్స్తావా? ఎందుకు కూలుస్తావు? ఎవడ్రా ప్రభుత్వాన్ని కూల్చేది? బిడ్డ, ఎవడ్రా ప్రభుత్వాన్ని కూల్చేది? చెట్టుకు చెట్టుకు కట్టేసి కొడతారు. ఎవరికి దమ్మున్నదా ప్రభుత్వాన్ని కూల్చేది? ఆడబిడ్డలు ఊర్లలో చెట్టుకు కట్టేసి కొడతారు బిడ్డ. ఇట్లాంటి పిచ్చి పేరాతలు చేయకు. ఐదు సంవత్సరాలు ఎన్నుకున్న ప్రభుత్వం నలభై పర్సెంట్ ఓట్లతోని సంపూర్ణ మెజార్టీ సాధించిన ప్రభుత్వాన్ని కూల్స్తామనడం ఇది ప్రజాస్వామ్యాన్ని హత్య చేయాలి. ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి మన ఆడబిడ్డ, మన పుట్టింటి బిడ్డ కొంగు చాచి అడుగుతున్నది. ఖచ్చితంగా కొంగు చాచి అడుగుతున్నది. ఒడి నింపుదామా వద్దా? ఒడి నింపుదామా వద్దా? నింపుదామా? మన ఆడబిడ్డ ఒడి నింపుదామా? ఆత్రం సుగుణక్కని గెలిపిద్దామా? ఒక్కసారి గట్టిగా పిడికిలి బిగించి ఆత్రం సుగుణక్కని గెలిపించడానికి.